జిల్లాలో ఎప్పుడు కని విని ఎరుగునటువంటి కరువు ఈరోజు వచ్చేసి రాయలసీమ 4 జిల్లాల్లో ఉంది. కానీ ముఖ్యంగా కడప జిల్లాలో ఈరోజు రైతులంతా కూడా చాలా ఆందోళన కార్యక్రమంలో ఉన్నారు. మరి మనం చూసాం ఆల్రెడీ ఆగస్టు పొద్దు 25వ తారీఖు వచ్చాం. మరి ఈరోజు ప్రతి నియోజకవర్గంలో కొన్ని వేల ఎకరాల్లో బ్రహ్మాండంగా పంటలు వేసుకొని బాగా పచ్చదనంతో ఉండేటువంటి పరిస్థితుల్లో మరి ఈరోజు ప్రతి నియోజకవర్గంలో కొన్ని వేల ఎకరాలు అంటే జిల్లా మొత్తం మీద కొన్ని లక్షల ఎకరాల్లో ఈరోజు విత్తనం పడలే. మరి విత్తనం ఏదైనా మళ్ళీ రేపు నెలలో కానీ వచ్చినా కానీ పైరు పెట్టుకోవాలంటే కూడా మరి అదును తప్పిపోయింది. మరి ముఖ్యంగా రాయచోటి, లక్కిరెడ్డిపల్లె, పులివెందుల ప్రాంతాల్లో ఎక్కువ వేరుశనగ వేస్తాం. మరి వేరుశనగ వచ్చి అదునైపోయింది. ఇప్పుడు వర్షం వచ్చినా కానీ చేసుకునే పరిస్థితి లేదు. అంతో ఇంతో కొంత ప్రాంతాల్లో కొన్ని ఆగస్టు కానీ సెప్టెంబర్లో కూడా వర్షాలు వచ్చినా కానీ ఒక పదునైతే కన్నా ఏదైనా శనగ పంట వేసుకోవడానికి అవకాశం ఉంటుంది. మరి ఈరోజు శనగ పంట చూస్తే కినా ప్రతి ఒక్క గోడౌన్స్లో నిండి ఉంది శనగ అసలు. మరి పండించినా కానీ రైతు గిట్టుబాటు ధర లేదు. మరి ఈ పరిస్థితుల్లో రైతులు ఏ రకంగా మరి వారి యొక్క జీవనం సాగించాలనో అర్థం కాని పరిస్థితులు ఈరోజు ఉంది. మరి ప్రభుత్వం కనీసం చంద్రబాబు నాయుడు ఇన్నిసార్లు వచ్చిపోతున్నాడు. అయ్యా జిల్లాలో కొన్ని లక్షల ఎకరాలు ఈరోజు రైతాంగం అంతా కూడా నీళ్లు పెట్టుకొని ఉన్నారే, మరి రైతులు ఏ రకంగా మనం ఆదుకోవాలనే పరిస్థితి ఈరోజు గవర్నమెంట్ ఆలోచించటం లేదు. ఎక్సెప్ట్ ఏదో కేసీ కినాలకు నీ ఏదో దేవుని దేవల మహారాష్ట్ర కర్ణాటకలో వర్షాలు పడి కాలువకు నీళ్ళు వస్తున్నాయి తప్పితే వర్షాధారం మీద ఆధారపడినటువంటి పంట ఏ పంట కూడా ఈరోజు లేదు. అందరూ జూలైలో ఒక చిన్న వర్షం కొన్ని ప్రాంతాల్లో పడి పైర్లు పెట్టుకుంటే మరి తర్వాత వర్షాలు లేకుండా పడితే అది కూడా బాగా నష్టపోయింది. మరి ప్రభుత్వం వెంటనే మీ కరువు పీడిత ప్రాంతాలన్నీ కూడా సర్వే చేయాలా, రైతాంగానికి వచ్చేసి అన్ని రకాల ఆదుకోవాల్సిన ప్రభుత్వం మరి నిమ్మకు నీరెత్తినట్టు ఏ పరిస్థితిలో కూడా చేయలేనటువంటి పరిస్థితులు ఏ రకం. మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం, రైతుకు భరోసా కల్పించాలా. నెంబర్ 1, ఇన్సూరెన్స్ కవరేజ్ మామూలుగా క్రాప్ పెడితే వస్తుంది, కానీ పైరు పెట్టకున్నా కానీ కూడా 1/4 ఇన్సూరెన్స్ కవరేజ్ వచ్చేటువంటి చట్టం ఉంది కేంద్ర ప్రభుత్వం చేసేటువంటి చట్టంలో. ఆ రకంగా వారందరికీ కూడా మరి ఆ 1/4 అమౌంట్ ఇన్సూరెన్స్ కవరేజ్ ఉండేటువంటి పొలాలన్నీ రైతులందరికీ కూడా ఆ యొక్క అమౌంట్ ఇవ్వాలని. మరి అదే రకంగా ఈరోజు రైతు కూలీలు ఉన్నారు, ఏ పనులు లేకుండా సంవత్సరం పొడిగితున్నా కూడా మరి ఉపాధి హామీ కింద రైతులకు పనులు కల్పించాలా. మరి మూడోది పశుగ్రాసం. చూస్తున్నాం పల్లెల్లో పశువులు టోటల్గా అసలు పశుగ్రాసం లేక చాలా తోలుకుంటూ పోతున్నారు. పల్లెల్లో పశుగ్రాసాన్ని వెంటనే సప్లై చేయాలా, వాటర్ సప్లై చేసి ఈ యొక్క పశువులు ఆదుకోవాలా. మరి అదే రకంగా నేను దగ్గర దగ్గర ఇప్పుడు 70 సంవత్సరాలు అనుకున్నాయి, ఇంత కరువు అనేది ఎప్పుడు నేను చూడలేదు అసలు. అప్పుడెప్పుడో దాతు కరువు అనేది వచ్చి నేను చూసాం అసలు, గంజి కేంద్రాలు నేను చూశాను అప్పుడు. అంతకంటే ఈ దుర్భిక్ష కరువు ఇంకా ఎక్కువ కనబడుతూ ఉంది. అదే రకంగా మరి ఇంత కరువు పరిస్థితి వచ్చింది. మరి ప్రభుత్వానికి ఏమీ కానీ చీమ కుట్టినట్టు కూడా లేదు. మరి ఇక్కడ తెలుగుదేశం పార్టీ నాయకులు ఉన్నారు. ఇక్కడ ఉండే తెలుగుదేశం పార్టీ నాయకులు చాలామంది రైతాంగం నుంచి, రైతు వ్యవసాయ వాళ్ళ నుంచి వచ్చి కుటుంబాల నుంచి వచ్చిన వాళ్ళే. మరి వాళ్ళకి కనపడలేదా ఈ కరువు అని చెప్పేసి నేను అడుగుతాను. మరి వారు ప్రభుత్వం మీద ఎందుకు ఒత్తిడి తీసుకొచ్చి తీసుకుని రాకుంటున్నారు? మరి రైతులు ఏ రకంగా ఆదుకోవాలా ఈ కరువు పరిస్థితులు అని చెప్పేసి మరి కొన్ని పథకాలు సూచించి ఏదైనా చేయాల్సిన అవసరం ఉంది. లేకపోతే ఇన్పుట్ సబ్సిడీ ఇవ్వాలా, ఏదో ఒక రకంగా రైతులను ఆదుకోవాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. మరి ఈ యొక్క డిమాండ్తోనే రేపు సోమవారం 27వ తారీఖున కడపలో ఈ కరువు మీద భారీ ధర్నా కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తున్నాం. మరి ఉదయం 9:30 నుంచి మధ్యాహ్నం 1 గంట వరకు కొత్త కలెక్టరేట్ ఆఫీస్ ఎదురుగా మరి రైతులంతా కూడా ఈ యొక్క ధర్నా కార్యక్రమంలో విరివిగా పాల్గొనాలా. ఈ కరువు బాధిన పడినటువంటి రైతులందరికీ ఉపశమనం కలిగించేటువంటి కార్యక్రమాన్ని ప్రభుత్వం వెంటనే చేపట్టాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ మరి ఈ కార్యక్రమాన్ని చేపట్టబోతున్నాం.